హాయ్ అమ్మా, నేను మీ Bharathi. ఇప్పుడు మనం స్నాక్స్ ఐటెం చేసుకుంటున్నాము. ఏం చేస్తున్నాను తెలుసమ్మా? Janthikalu చేస్తున్నాను, ఓకేనా? కలుపుతున్నానమ్మా. ఇది రెండు పిండ్లు కలిపేశాను. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేద్దామంటే వాము వేసేసుకుందాం. అది కలిపేసుకుని వేసుకుందాం. ఓకే, కాసిన కొంచెం ఒక 4 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే బాగుంటుందమ్మా, చాలా బాగుంటుంది అది. మిరపకాయలు ముద్ద చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది ఒక స్పూన్ వేస్తున్నాను, కొంచెం సాల్ట్, వేడి నీళ్ళు పోసుకుందాం. హాట్ వాటర్ వేసుకుంటే ఏంటంటే బాగా గుల్లగా వస్తాయి. తగినట్టుగా మనం ముద్ద చేసేసుకుందాం, కలుపుకుందాం. ఇదిగోమ్మా ఇలా కలిపాను. ఇలా కలుపుకుంటే చాలు. ఇదిగో ఈ మాత్రం పిండి ఇలా కలుపుకుంటే చాలు. ఇదిగోమ్మా ఇందులో పిండి పెట్టేస్తున్నాను. ఇక ఓకే, ఇదిగోమ్మా అయిపోయింది. ఈ కలర్లో తీసేసుకుందాం, ఎందుకంటే చెప్పాను కదా పచ్చికారం వేయడం వల్ల తెల్లగా కనబడతాయి మీకు. కానీ పచ్చికారంతో కూడా ట్రై చేసుకోండి. మామూలు మన కూర కారంతోనే కాకుండా పచ్చిమిరపకాయల కారంతో చేసుకుంటే చాలా బాగుంటాయి.
కరకరలాడే జంతికలు రెడీ. మీరు కూడా ఇలా చేసుకుని సంతోషంగా తినండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. ఓకేనా? బాయ్.